హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను బీరకాయలతో తొక్కు తీసి పడేస్తాం అనమాట మనము. అది పడేయకుండా ఆ తొక్కుల పచ్చడితో మనకి ఎన్నో ప్రోటీన్స్ ఉంటాయన్నమాట, ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఆ పచ్చడి అనేది మన పెద్దవాళ్ళు బాగా చేస్తారనమాట. మనం తక్కువ అనమాట తొక్కు పడేసేస్తాము, ఓన్లీ లోపలతోనే దాంతో కర్రీ చేసేసుకుంటాము. కానీ ఆ తొక్కులతో కూడా ఇలా పచ్చడి తయారు చేసుకోవచ్చు. నేను బీరకాయలు క్లీన్ చేసి తొక్కు తీసేసి తొక్కు కట్ చేసి సన్నగా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ముందుకు ఒక పాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసాను. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసాను. 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసి వేగించాను అనమాట. వాటిల్లోనే ఎండుమిర్చి, మనకి కారం ఎంత కావాలనేది మనకు అర్థమవుతుంది. ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి వేసేసాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కులు కూడా వేసేసి చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకున్నాను. పెద్ద మంట అయితే మాడుతుందన్నమాట. చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటేనే మనకి ఫ్లేవర్ కానీ రుచి బాగుంటుంది అన్నమాట. అలా వేగించిన తర్వాత చూసారా, అలాగే వేగించాలి. వేగించిన తర్వాత ఒక ప్లేట్లో మొత్తం తీసి పెట్టేసుకున్నాను. అవి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఒక 3 టమోటాలు, కొంచెం పెద్ద సైజు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. మనం టమోటాలు ఎక్కువ వేసుకున్నామంటే మనకి చింతపండు క్వాంటిటీ తగ్గుద్ది అనమాట. చింతపండు ఎక్కువ తినటం కూడా అంత మంచిది కాదు హెల్త్కి. అందువల్ల నేను పెద్ద సైజు టమోటాలు 3 కట్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు అందులోనే ఆయిల్ వేసి అదే టమోటాలు వేసి వేగించాను. అలా మెత్తగా వేగేలోపు నేను ఈలోపు ఆనియన్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అన్నమాట. అవి వేగిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ముందు వేగించి పెట్టినవన్నీ చల్లారాయి అన్నమాట. చల్లారినవి పక్కన పెట్టి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నాను. ఆ మిక్సీ జార్లో మనం ముందు వేగించుకున్నవి వేసేసాను. తర్వాత సాల్టు, చింతపండు, లైట్గా చింతపండు వేసాను అనమాట. పీసులు ఉంటాయన్నమాట, నేను ముందుగా తీయలేదు. ఇప్పుడు ఆ పీసు కూడా తీసేసుకోండి. అది ఉందంటే మనకి తినేటప్పుడు పంట కింద పడి ఏదోగా ఉంటుంది. పీసు తీసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే అంత గంధంలా చేయకూడదండి, ఒక్క ముక్కగా చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకు రోటి పచ్చడి ఫీలింగ్ ఉంటుందన్నమాట. లైట్గా మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు టమోటా వేసేసుకోవాలన్నమాట. టమోటా వేసి అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. అవి కాచిన వాటర్ అన్నమాట, ఉడికిచ్చాను చింతపండు నేను. ఆ వాటరు, టమాటా, చిన్నులపాయ అన్నీ వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. చేసి ఒక బౌల్లో తీసి పెట్టి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాను అనమాట. మనం మిక్సీ వేసేస్తే మెత్తగా అయిపోతాయి. ఇలా విడిగా వేసి కలుపుకున్నామంటే మనం తినేటప్పుడు మనకి మంచిగా బాగుంటుంది అనమాట అన్నంలోకి. అలా కలిపి పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడం అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.